పోలీస్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గగన్ భూమి ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. నాకెందుకో చాలా డౌట్గా ఉంది భూమి, ఇంత పెద్ద ప్లాన్ మీ నాన్నకి తెలియకుండా మీ పిన్ని మాత్రమే వేసి ఉంటుందంటావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అంటే మీరేమంటున్నారు బావా, మా నాన్న కూడా ఇందులో భాగం ఉంది అంటున్నారు, మీరు మా నాన్నని అనుమానిస్తున్నారా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇందులో డౌట్ ఏముంది భూమి, నేనేమీ తప్పుగా మాట్లాడడం లేదు కదా, మన పెళ్ళి చేయడం అసలు మీ నాన్నకి ఇష్టమే లేదు, మీ పిన్నికి మన పెళ్ళి జరగడం ఇష్టం లేదు, మీ నాన్నకు పెళ్ళి జరగడం ఇష్టం లేదు, నాకెందుకో ఈ పెళ్ళి జరగడం మీ నాన్నకి ఇష్టం లేదని నా మనసుకి స్ట్రాంగ్గా అనిపిస్తుంది భూమి, కావాలంటే నువ్వు ఒకసారి చెక్ చేసుకో భూమి, ఎందుకైనా మంచిది అని గగన్ చెప్తూ ఉంటాడు. సరే అలాగే బావా అని భూమి ఆలోచిస్తూ ఇంటికి వస్తుంది. ఇక శరత్చంద్ర కాలు గాలిన పిల్లిలా టెన్షన్ పడుతూ గదిలో అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. అప్పుడే భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి, నాన్న మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అడుగుతూ ఉంటే, ఏంటి భూమి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నిజంగానే మా పెళ్లి జరగడం మీకు ఇష్టమేనా నాన్న, చెప్పండి నాన్న అని భూమి నిలదీస్తూ ఉంటుంది. విడాకులు ఇస్తేనే ఈ పెళ్లి జరుగుతుంది అని శారదకు పెట్టిన కండిషన్ని శరత్చంద్ర గుర్తు చేసుకుంటూ ఉంటాడు.